Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఆశతో ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నట్టు ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని దాని గురించి వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో ఇప్పటివరకు అయితే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించలేదు కాబట్టి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు అయితే ప్రారంభమైన తర్వాత విడుదల అవుతున్నాయి దాని గురించి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు ఏ రోజున ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే పొందవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని కదా కొద్ది రోజుల నుంచి మీరైతే వింటున్నారు కదా. సో అయినా సరే ఆసరా చేయూత పథకం ఎందుకు ప్రారంభం కాలేదంటే మన తెలంగాణలో వచ్చేసి ప్రజెంట్గా రైతులకైతే రైతు రుణమాఫీ చేశారు కదా, దాని తర్వాత రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తూ మరి కొంతవరకు అయితే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని గత కొద్ది రోజుల నుంచి అయితే ఈ పథకం అయితే ఆపేసడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు సోదరులు ఎవరైనా సరే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే విడుదలయ్యి వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. గత కొద్ది రోజుల నుంచి చెప్పిన విధంగానే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. గతంలో చూసుకుంటే మనకైతే దాదాపుగా అయితే మనకి చూసుకుంటే రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది అయితే అప్లికేషన్స్ అయితే పాత వాళ్ళ లెక్క ప్రకారం చూసుకుంటే ఇకపై వచ్చేసి ఇక కొత్త వాళ్ళు మొత్తం కలుపుకుంటే ఒక ఏడు లక్షల దగ్గర అయితే ఉంటారండి. సో వీళ్ళందరి కోసం డబ్బులు ఇవ్వాలంటే ఆర్థిక ఇబ్బందులు అయితే అవుతున్నాయి కాబట్టి కొత్తగా పెండింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటి అన్నింటి ఆపేసడం అయితే జరిగింది. గతంలో ఇచ్చిన పాత దాని ఏదైతే ఉందో దానికి మాత్రమే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇప్పటి వరకు అయితే మీరు ఈరోజు మే మే ముప్పై ఒకటో తారీఖు అయిపోయిన తర్వాత జూన్ ఒకటో తారీఖు అయితే వచ్చింది కదా. సో ఇప్పటి నుంచి వచ్చేసి డబ్బులు అయితే వస్తున్నాయి అనుకున్నాయి, కానీ ఈరోజు ఆదివారం అవ్వడం కాకుండా మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే లేదండి. రేపు సోమవారం రోజు నుంచి మనకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.